Hello friends, Bhakthi Samayam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నవరాత్రుల్లో ఐదవ రోజు అయినటువంటి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు అమ్మవారిని ఏ విధంగా అలంకరించాలి, ఏ నైవేద్యాల్ని సమర్పించాలి, అలానే ఏ రంగు చీరని అమ్మవారికి కట్టాలి, ఏ మంత్రాల్ని పఠించాలో మరియు అమ్మవారి ఆవిర్భావం గురించి ఈ వీడియో ద్వారా చక్కగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి ఆ తర్వాత బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. అలానే భక్తి స్తోత్రాస్కి సంబంధించిన మా ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ ప్లే స్టోర్లో ఉన్నాయి. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూసి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. విజయవాడ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజైనటువంటి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు ఇంద్రకీలాద్రిపై కొలువైయున్న జగన్మాత కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు నక్షత్రం విశాఖ నక్షత్రం. ఇక్కడ మనకు చవితి తిథి రెండు రోజులు వచ్చింది. చవితి తిథి వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అలానే విశాఖ నక్షత్రం వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ రాత్రి ఏడు గంటల తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ రాత్రి పది గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. త్రిపురాత్రయంలో మహాలక్ష్మి మధ్యశక్తి. ఈమెను ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు అందిస్తుందని నమ్ముతారు. ఈ రోజున అమ్మవారు ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా రెండు చేతులలో కమలాలు ధరించి అభయ వరద ముద్రలతో భక్తులకు దర్శనమిస్తారు. క్షీరసాగరం నుండి పుట్టిన శ్రీ మహాలక్ష్మీదేవి తన భక్తులకు ఐశ్వర్యం, సర్వ సౌభాగ్యాలు, అలానే అష్టైశ్వర్యాలు, అష్టసిద్ధులు ప్రసాదిస్తుంది. అందుకే ఇంద్రకీలాద్రిపై ఉన్న గర్భగుడి చుట్టూ ఆమె ఎనిమిది రూపాల విగ్రహాలు, ఆదిలక్ష్మి, గజలక్ష్మి అలా మొదలైనవి కనిపిస్తూ ఉంటాయి. ఈ తల్లి ఉపాసన ద్వారా లౌకిక సంపాదనతో పాటు అలౌకికమైన మోక్ష సంపద కూడా లభిస్తుంది. ఈరోజు మనమందరం చదువుకోవాల్సిన మంత్రం మనందరికీ బాగా తెలిసిన మంత్రమే, అది శ్రీ లక్ష్మీదేవి స్తోత్రం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం అనే ఈ శ్లోకంతో అమ్మవారిని ప్రార్థించాలి. మంగళప్రదమైన దేవత ఈ మహాలక్ష్మీదేవి. మూడు శక్తుల్లో ఒక శక్తి ఈ మహాలక్ష్మి రూపం. అమిత పరాక్రమం చూపి హలుడు అనే రాక్షస సంహారార్థం అవతరించిన తల్లి మహాలక్ష్మి.
లోకస్థితికారిణి, ధన, ధాన్య, ధైర్య, విజయ, విద్య, సౌభాగ్య, సంతాన, గజలక్ష్ముల సమిష్టి రూపంలో దుర్గమ్మను మహాలక్ష్మీదేవిగా ఈ రోజున కొలుచుకుంటారు. మహాలక్ష్మి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, అష్టలక్ష్ముల సమిష్టి రూపమే శ్రీ మహాలక్ష్మీదేవి. శక్తిత్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మీదేవి. ఈ మహాలక్ష్మీదేవిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత అంటే అన్ని జీవుల్లోనూ ఉండే లక్ష్మీ స్వరూపం దుర్గాదేవి అని చండీ సప్తశతి చెబుతోంది. లక్ష్మి అంటే ధనం మాత్రమే కాదు, సుఖంగా జీవించడానికి అవసరమయ్యే ప్రతి అంశము ఆ దేవి స్వరూపమే. ఇక శరన్నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి అంటేనే సంపదకు ప్రతిరూపం. అందుకే ఆ తల్లిని శ్రీ మహాలక్ష్మి అని పిలుస్తారు. శ్రీ అంటే సిరి సంపదలే. అటువంటి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతుందని నమ్మకం. అమ్మవారు అనుగ్రహించే వరాలను బట్టి ఆమెను ఎనిమిది రూపాలలో పూజిస్తారు. వాళ్ళే అష్టలక్ష్ములు. దసరా సందర్భంగా మహాలక్ష్మిని కనుక పూజిస్తే ఈ అష్టలక్ష్ములంతా కూడా అనుగ్రహిస్తారు. ఆకుపచ్చ రంగు చీరలో దర్శనమిచ్చే అమ్మ రెండు చేతులలో మాలలను ధరించి అభయవరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు అభయమిస్తున్నారు. ఇక ఈ రోజున అమ్మవారిని లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేసి నైవేద్యంగా విజయవాడ కనకదుర్గ ఆలయం ప్రకారం పూర్ణం బూరెలు, అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్ని గుర్తు చేసుకుంటూ, క్షీరం అంటే పాలండి, పాలతో చేసిన పాయసాన్ని అమ్మవారికి నివేదించాలి. ఒకవేళ పరమాన్నం కనుక చేయడం కుదరని పక్షంలో అటుకులు, బెల్లం, ఎండు కొబ్బరి కలిపిన ప్రసాదాన్ని కూడా సమర్పించవచ్చు. ఈ తిథిలో అమ్మవారు మనకు నిండు గులాబీ రంగు చీరలో దర్శనమిస్తారు. ఇక పాల సముద్రం నుంచి ఉద్భవించినందుకు ప్రతీకగా ఆ తల్లికి తెల్లటి కలువ పూలతో పూజ చేయాలి. ఒకవేళ తెల్లటి కలువ పూలతో పూజ చేయడం కనుక కుదరకపోతే అదే రంగులో ఉండే మల్లెపూలతో అయినా అర్చించవచ్చు. ఇక ఈ రోజున నవరాత్రుల్లో మహాలక్ష్మిని పూజించే రోజున ఉల్లిపాయని తినకూడదని పెద్దలు చెబుతారు. ఎందుకంటే ఉల్లిపాయ తామసిక గుణానికి చిహ్నం. అలాంటి లక్షణాలు ఉన్న చోట అమ్మవారు స్థిరంగా ఉండరు. అందుకనే ఆ పదార్థాన్ని తినకూడదని పెద్దలు చెబుతున్నారు. ఇంకనూ వీలైతే ఈ మహాలక్ష్మిని పూజించే రోజున శాకాహారం తినడం మంచిది. ఈ విధంగా నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే కనుక ఆ తల్లి అష్టైశ్వర్యాలను అనుగ్రహిస్తుందని నమ్మకం. ఇలా మహాలక్ష్మిని నిష్టగా పూజించి అర్హులైన వారికి దక్షిణని దానం చేస్తే ధనలక్ష్మి అంతకంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇక ఈ రోజున ముత్తైదువులకు వాయనాలు ఇవ్వడం వల్ల సమస్త కోరికలు నెరవేరి నిత్య సుమంగలిగా ఉంటారు. ఈ రోజున లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తరం, శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం లాంటి స్తోత్రాలు చదువుకోవాలి. ఇక ఈ రోజున పఠించాల్సిన మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి స్వాహ అనే మంత్రమును నూట ఎనిమిది సార్లు జపిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః లేదా శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మ్యై నమః. అలానే శ్రీ మహాలక్ష్మి అష్టకం కూడా పదకొండు సార్లు చదువుకుంటే మంచిది. అలానే ఈ మంత్రాలు ఏమైనా చదవడానికి వీలు కాకపోతే ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారిని పూజించుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇక అమ్మవారి కథ చూద్దాం. కొల్హాపూర్ పేరు వెనక ఒక ప్రముఖ పురాణం ఉంది. బ్రహ్మదేవుడు సృష్టించిన ముగ్గురు మానసపుత్రులు గయా, లవన్ మరియు కొల్హా. కొల్హాసురుడు కేసి అనే రాక్షసుడిని సంహరించిన తర్వాత తన భార్య కదంబతో కలిసి కొల్హాపూర్ని పరిపాలిస్తుంటాడు. కొల్హాసురుడు తన రాజ్యాన్ని తన నలుగురు కుమారులకి అప్పగించి అడవికి వెళ్ళి సన్యాసం ప్రారంభించాడు. అతని నలుగురు కుమారులు ప్రజలను వేధించడం చూసి త్రిమూర్తులు మరియు ఇంద్రుడు వారిని సంహరిస్తారు. దీనితో ఆగ్రహం చెందిన కొల్హాసురుడు అడవి నుండి తిరిగి వచ్చి మహాదేవిని గురించి తపస్సు చేసి ఒక వంద సంవత్సరాల పాటు కొల్హాపురుని విడిచి వెళ్ళమని వరం కోరతాడు. ఈ వంద సంవత్సరాలు ప్రజలను నానా బాధలకు గురిచేస్తాడు. రాక్షసుడి నుండి విముక్తి కోసం దేవతలందరూ మహాదేవిని ప్రార్థించసాగారు. అప్పుడు దేవతలకు కొల్హాసురుడికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. కొల్హాసురుడు శక్తివంతంగా పోరాడాడు. కొల్హాసురుని యుద్ధ నైపుణ్యానికి ముగ్ధుడైన శివుడు అతడిని వరం కోరుకోమనగా అప్పుడు కొల్హాసురుడు మహాదేవి నాపై కోపగించకూడదు మరియు ఆమె నన్ను మహాలక్ష్మి రూపంలో అనగా పద్దెనిమిది చేతులతో చంపాలి అని వరం కోరుకుంటాడు. అప్పుడు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిలా అవతరించి తన పద్దెనిమిది చేతులతో కొల్హాసురుడిని ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు వధించి లోకాలకు శాంతి చేకూర్చింది అమ్మ. ఆ తర్వాత రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి నాడు దుర్గా అమ్మవారిని మహాలక్ష్మీదేవి అవతారంలో పూజిస్తారు. చూశాం కదండి మహాలక్ష్మి అవతారం ఎలా ఆవిర్భవించిందో. ఇదండి నవరాత్రుల్లో ఐదవ రోజు అలంకరణలు, నైవేద్యం, అమ్మకి ఏ చీర కట్టాలో అలానే ఏ మంత్రాలను పఠించాలో మరియు అమ్మవారు ఎలా ఆవిర్భవించారో తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైనటువంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మీ మా Bhakthi Samayam 【Youtube】 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching.